తెలుగుదేశం అధిష్టానంపై ఆ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు పీటర్ ధిక్కార స్వరం వినిపించారు. చిత్తూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను ముప్పై ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశానని, పార్టీ కార్యక్రమాలు చేపట్టి జైలుకు సైతం వెళ్లానని ఆవేదన చెందారు. చిత్తూరు ఎంపీ టికెట్ను స్థానికుడికి కాకుండా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తిని ఎలా ప్రకటిస్తారని పార్టీని ప్రశ్నించారు. కనీసం స్థానికులను కూడా గుర్తించకపోవడం బాధాకరమన్నారు. తనకు ఎంపీ టికెట్ ఇస్తే ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ తప్పనిసరి గెలుస్తారని చెప్పారు. కుప్పం నుండి నగరి వరకు అన్ని కులాల్లోనూ ఎనభై శాతం తమిళ ద్రావిడులు ఉన్నారని పేర్కొన్నారు. ఏడు నియోజకవర్గాలకు చెందిన తమిళ ద్రావిడులతో, అనుచరులతో, కార్యకర్తలతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను ప్రకటిస్తానని తెలిపారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం స్పందించి తనకు న్యాయం చేయాలని, లేని పక్షంలో తాను ఈ ఎన్నికల్లోనే ఎంపీగా తప్పనిసరిగా పోటీ చేసి గెలుస్తానని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ని. తెలుగుదేశం పార్టీలో నైన్టీన్ ఎయిటీ నైన్ నైంటీలో సర్పంచ్ అయ్యి, రెండు తూరి ఎంపీటీసీ అయ్యి, ఆ, వైస్ ఎంపీపీ చేసి, స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చేసి, స్టేట్ కమిటీలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఎస్ఎస్ఎల్ వింగిలో చేసి, ఉమ్మడి డిస్టిక్లో మూడు తూరి డిస్టిక్ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ప్రస్తుతం నేను ఎస్ఎస్ఎల్ పార్లమెంట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను పార్టీ కొరకు ఈ ముప్పై ఐదేళ్ళలో నేను చాలా పార్టీని డెవలప్ చేసి, పార్టీ డెవలప్ కొరకు కృషి చేసి, కష్టపడి జైలుకు వెళ్ళి దీక్షలు చేసి, ధర్నాలు చేసి ఈ పార్టీకి నేను చాలా వరకు సపోర్ట్ ఇచ్చాను. ఈ సపోర్ట్ మేరకు ఎన్నో పదవులు కూడా ఆశించాను. ఎమ్మెల్యేలు అడిగాను వేపజేరి ఉండేటప్పుడు, లాస్ట్ టైం ఎంపీ అడిగాను. ఏదో నా దురదృష్టం, పార్టీ అధిష్టానం ఎవరికో ఒకరికి కేటాయించింది. లాస్ట్ టైం కూడా నేను పకడ్బందీగా పార్టీ కోసం నేను చాలా వరకు కష్టపడి పనిచేశాను. ఎమ్మెల్యేలు కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, అన్ని విధాల అన్ని ఎలక్షన్స్కి, అన్ని పోరాటాలకి, అన్ని విషయంలో నేను పార్టీలో ముందుకు సాగి ఈ పార్టీని డెవలప్ చేశాను. మీకు అందరూ కూడా తెలుసును, ఎస్సీ పీపుల్స్ అంటే ఒకప్పుడు ఈ తెలుగుదేశం అంటే దూరం ఉన్నారు. అటువంటి సమయంలో మేమంతా కష్టపడి మా బంధువర్గాన్ని, మా జాతిని ఇక్కడ చాలామంది కుప్పం టు నగరి వరకు చూసుకుంటే త్రీ పర్సెంట్ తమిళియన్స్ ఆల్ క్యాస్ట్లు ఉన్నారు. ఎస్సీ మాత్రమే కాదు, బీసీలు, ఓసీలు, ముస్లిమ్స్, నాయకర్సు, రెడ్డీసు అందరూ కూడా చాలా వరకు ఈ కాన్స్టిట్యూన్సీలో, ఎందుకంటే మనం తమిళనాడు బార్డర్లో ఉన్నాం కాబట్టి కుప్పం టు నగరి వరకు తమిళ్ ఎక్కువగా మనం ఎక్కువ ఉన్నాం. ఇటువంటి సమయంలో నేను ఒక తమిళియను, నేను ఒక క్రిస్టియన్ బేస్డ్ ఎస్సీని. ఇక్కడ చూసుకుంటే అన్ని విలేజెస్లో కూడా కానీ అందరూ మా క్రిస్టియన్ మన ఎస్సీలంతా కూడా మ్యాక్సిమం క్రిస్టియన్ బేస్డ్ ఎస్సీలుగా ఉన్నారని పత్రిక అయినా మీకు అందరూ కూడా తెలుసును. ఇది పార్టీ అధిష్టానం కూడా తెలుసును. మేము నేను ఈ తూరి కంపల్సరీగా మాలాంటి వాళ్ళకి మీరు టికెట్ ఇవ్వాలి, మాలాంటి వాళ్ళని మీరు డెవలప్ చేయాలి, మాలాంటి వాళ్ళకి మీరు ఎంపీ టికెట్ ఇస్తే ఈ తమిళియన్స్ అంతా కూడా, తమిళ్ అర్జెన్స్ అంతా కూడా ఈ పార్టీకి ఇంకా బలం కురుస్తారు. డెఫినెట్గా ఈ ఏడు ఎమ్మెల్యేలు కూడా డెఫినెట్గా గెలిచేదానికి చాలా చాలా అవకాశాలు ఉంది. మీరు తప్పకుండా మా తమిళియన్స్కి ఎవరన్నా పీటర్ అనే కాదు, నాలాంటి ఎందరో ఇక్కడ టికెట్ అడిగినారు, వాళ్ళు కూడా ఎవరు.